విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో మంత్రి బొత్స సత్యనారాయణ మరియు జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఈ ఉదయం గరివిడి మండలం గదబవలస, ఐతంవలస, దుగ్గివలస గ్రామాల్లో ఉపాధి హామీ వేతనదారులతో నాయకులు మాట్లాడుతూ, మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడి కుటుంబాన్ని ఆదుకున్నారు. కరోనా సమయంలో ఒక పక్క వైద్యం, మరో పక్క సంక్షేమ పథకాల విషయంలో ఎక్కడ కూడా అసాంఘిక సంఘటనలు జరగకుండా, అవినీతి లేకుండా యథావిధిగా కొనసాగించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వారన్నారు. అలాగే ఎన్నికల సమయంలో పాదయాత్రలో ఏదైనా మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిగా నిలిచాడు అని వారన్నారు.
చేస్తారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో బొత్స సత్యనారాయణ పెదబాబు చేసినట్టు ఎవరు లేరు. మనకు రేపు వచ్చే ఎలక్షన్ లో 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్ల మీద కిందగా 3వ నెంబర్ సీరియల్ మంది, ఎంపీది 3వ నెంబర్, ఎమ్మెల్యేది 3వ నెంబర్, 3 తినగా బటన్ ఉంటది. ఆ బటన్ అనేది మనం నొక్కితే ఆయన ఓటు పడుతుంది. మీ అందరి కోసం, మనందరి కోసం జగన్మోహన్ రెడ్డి 100
జేఏసీ కన్వీనరు మన అప్నూరు రమణ గారి కుమార్ గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
స్థానాన్ని మండల స్థాయితో వాళ్ళతో సమానంగా నన్ను ప్రతి ఊరు వెళ్ళమని చెప్పడం, నాన్నగారి తాలూకా పేరుని నాకు ఇవ్వడం, వాళ్ళు ఎందుకంటే వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఎవరిని ఎలా గుర్తించాలి, ఎవరికి ఎలా సర్వీస్ చేయాలి అని ఆలోచించే నాయకులు మన సత్యబాబు గారు.